హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఉగాది తర్వాత షాపింగ్ చేసామండి. అందరు పండక్కి చేస్తే మేము పండగ తర్వాత చేసాం. ఏం లేదండి, kurths అన్నీ మా పెద్ద పాప కోసం కొన్నాం. పాప బయట ఉంటుంది అండి, అది ఎంబీబీఎస్ చేస్తుంది, రష్యాలో ఉంటుంది అనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వచ్చారు ఇండియాకి, ఆమెది బర్త్డే కూడా వస్తుంది. అక్కడ ఇలాంటి kurths దొరకవంటే కొని పంపించమంటే ఇవాళ షాపింగ్కి వెళ్ళామండి. Kurths అయితే బాగున్నాయి, ఆఫ్లైనే తీసుకున్నాం, ఆన్లైన్ కాదు. ఫస్ట్ చూపించింది లాంగ్ ఒకటే బర్త్డే కని తీసుకున్నాను, అది వచ్చేసి నైన్ హండ్రెడ్ పడ్డదండి. ఇప్పుడు చూపించే అన్నీ ఆఫర్లో వచ్చినాయి, చక్కగా మనకి త్రీ హండ్రెడ్ అలా పడ్డట్టున్నాయి. కాకపోతే బాగున్నాయి క్లాత్ అవన్నీ మొత్తం మంచిగా ఎంబ్రాయిడింగ్ వచ్చినాయి. ఇది వైట్, దాని తర్వాత ఇది కూడా బాగుంది, మంచి కాటన్ మీద మొత్తం వైట్ ఎంబ్రాయిడింగ్ వచ్చింది. నాకైతే బాగా నచ్చింది, పింక్కి బాగుంది ఇది కూడా. ఆమె పెద్దగా లెగ్గిన్స్ వేయదండి, జీన్స్ మీద వేస్తుంది, అందుకే సైడ్ కట్స్ కావాలంది. నార్మల్ kurths అయితే చాలంది. ఇది వచ్చేసి వీనెక్ వచ్చేసి మంచిగా గోల్డ్ మొత్తం పైన ఎంబ్రాయిడింగ్ వచ్చింది. ఒక లెగ్గిన్ ఒకటి తీసుకున్నాము. ఇంకా చివరికి వచ్చేసి నాకైతే ఇక ఎలక్షన్ డ్యూటీ ఉందండి, మంచి మేలో పెట్టారు చక్కగా. పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఫుల్ ఎండలు అప్పుడైతే చచ్చిపోతామని చెప్పేసి రెండు కాటన్ శారీస్ అయితే నా కోసం తీసుకున్నది. నెలి లెనిను ఎంబ్రాయిడింగ్ ఫోన్లో అలా కనిపిస్తుంది కానీ మంచి పింక్ అండి, అది కొంచెం లైట్ కనిపిస్తుంది. ఇంకోటి వచ్చేసి ఈ కాటన్ శారీ అనమాట. నాకు ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. రెండు కలిసి నేను కూడా ఎంత కొన్నాను, ఇవి రెండు కలిపి నాకు ఎయిట్ హండ్రెడ్ పడ్డాయండి. అంతేనండి, బాయ్. ఇదే మా షాపింగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.